ప్రజలండి, మండుచున్న అగ్ని సంఘము అద్భుతాల సంఘాన్ని మీరు ఆదరిస్తున్న విధానం బట్టి ఈ ఛానల్ అనేకులు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అనేకులకు కామెంట్ పెడుతున్న విధానం బట్టి అమ్మ చాలా కృతజ్ఞతలు. కనుక ఈ క్షణమందు ఈ తోటలో దేవుడు ఆశపడి, ఎందుకంటే తోటలో కూర్చొని మేము ప్రార్థిస్తున్నప్పుడు, ఈ ఉపవాస కాలం మందు మేము ప్రార్థించినప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట, నువ్వు వాక్యాన్ని బోధించు, అనగా పలానా పలానా వాక్యాన్ని బోధించు, అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ బలపరచు, అలా జీవితం కోల్పోతున్నారు, అది ఏం కోల్పోతున్నారు అని వాక్యంలో చూపించు అని దేవుడు నన్ను ప్రేరేపించును. కనుక ప్రియ చెల్లి, దయచేసి ఈ వాక్యం వినాలని, ఈ వాక్యం శ్రద్ధగా విని మీ ఆత్మీయ జీవితాలను బలపరుచుకొని, ప్రియ తమ్ముడు, ప్రియ అన్న, నీ జీవితాన్ని ఏ రీతిగా నువ్వు కట్టుకుంటున్నావో, నీ జీవితాన్ని ఏ రీతిగా నువ్వు కోల్పోతున్నావు, ఆశీర్వాదం ఇంటికి రావట్లేదా, దేవుళ్ళని ఇంటికి రావట్లేదా, ప్రియ చెల్లి దేవుళ్ళను పొందుకోలేకపోతున్నా, ప్రియ అన్న ఆశీర్వాదం నీ ఇంట్లోకి రావట్లేదా, ఆశీర్వాదం ఎక్కడ కోల్పోతున్నది, ఇక్కడ దేవుడు మాట్లాడిన మాట, దేవుడు నాతో వాక్యంతో మాట్లాడుతున్నా కనుక ఈరోజు ఈ వాక్యము మీరు విని మీ ఆత్మీయతను బలపరుచుకున్న ఆశపడి ఒక సేవకుని ఆశపడుతున్నా కనుక ప్లీజ్ దయచేసి ఈ వాక్యాన్ని వినమని నేను ప్రార్థిస్తున్నాను. కనుక ఒకసారి వాక్యంలోకి వెళ్దామా? ఆది కాండము రెండో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. ఆది కాండము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి విడిచి తన భార్యను హద్దుకొనును, వారు ఏకశరీరమై యుందురు అంట. కాబట్టి పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి, తండ్రిని తల్లిని విడిచి అంట. అక్కడ ఉన్నప్పుడు ఏ రీతిగా అయితే ఇక్కడ వాక్యం సెలవిచ్చిన ప్రకారం బట్టి తన భార్యను హద్దుకొనును అని సెలవిస్తుంది. వారిద్దరూ ఏక శరీరం అంట. ప్రియ చెల్లి, ప్రియ అన్న, నువ్వు ఈరోజు నీ భార్య నువ్వు తిడుతున్నావు ప్రియ అన్న, వాక్యం సెలవిస్తుందంట దేవుడు జతపరిచి నిన్ను కనుక ఈ లోకంలో ఎవరు నిన్ను జతపరచలేదు. నీ ఇష్టంగా నువ్వు తినొచ్చు, నీ ఇష్టంగా నువ్వు ఎక్కడైనా పడిపోవచ్చు, కానీ అది నీ ఇష్టంగా చేసింది. కానీ నీకు భార్యనిచ్చింది నీ దేవుడు. నువ్వు తాగుడు అనేది నువ్వు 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 తీసుకోవచ్చు, నువ్వు తాగొచ్చు, నువ్వు నువ్వు నీ ఇష్టం నీ ఇష్టమైన నువ్వు ఏదైనా చేయొచ్చు. కానీ భార్య అనేది వాక్యం ప్రకారం బట్టి ఆది కాండము ఇక్కడ ఉన్న రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన ప్రకారం బట్టి కాబట్టి అని సెలవిస్తుంది. కాబట్టి అంటే దేవుడు నిర్ణయించిండు ఇది, కాబట్టి దానికి దేవుడు నిర్ణయించిండు. కాబట్టే ఈ వ్యక్తి, ఈ బిడ్డ పలానా వ్యక్తి, ఈ సురేష్ ఈ సురేష్ భార్య, పలానా వ్యక్తి ఈ వెంకటేష్ భార్య, పలానా వ్యక్తి ఇక్కడ ఉన్న ఈ కుమార్ భార్య అనే రీతిగా దేవుడు నిర్మించిండు. అది దేవుడిచ్చిన ఏర్పాటు కనుక ఈ ఏర్పాటును మనం తునికించడానికి వీలు లేదు. నువ్వు ఇష్టంగా తాగొచ్చు, తినొచ్చు, ఎగరొచ్చు, దొంకొచ్చు, కానీ ఇది నీ ఇష్ట ప్రకారం దేవుడు చేయలేదు.
దేవుడికి అనుకూలంగా ఈ భార్య, ఈ బిడ్డ ఈ వ్యక్తికి పోవాలి అని దేవుడు నిరించిన నిరించిన జీవితం ఇది. ప్రియ చెల్లి, ప్రియ అన్న, నీ భార్యను ఏ రీతిగా చూసుకుంటున్నావు, నీ భార్యని ఏ రీతిగా ప్రేమిస్తున్నావు అనేది ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. కనుక నువ్వు భార్యని ప్రేమిస్తే నీ నువ్వు నమ్ముకుని దేవుని ప్రేమించినట్లు లెక్కే. నువ్వు భార్య ఏక శరీరం అంట. కనుక నీ భార్యకి నొప్పి వచ్చినా కానీ, నీ కోపం వచ్చినా కానీ అనేకమైన విషయంలో అంట నువ్వు ఆదుకోవాలంట. ఏమన్నా ఆ హాస్పిటల్ నొప్పి కావచ్చు, జ్వరం కావచ్చు, ఒక తల్లి వాళ్ళే ఒక తండ్రి వాళ్ళే నువ్వు ముందు వెళ్ళి నీ భార్యని ఆదరించాలి. నువ్వు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ, ఎందుకంటే నువ్వు తప్ప ఆమెకు ఎవరు లేరే. సమస్తం వదులుకుని నీ కాడకొచ్చింది కదా. తల్లిదండ్రులు కానీ, అన్నచెల్లెలు కానీ, అక్కచెల్లెలు కానీ, ఆస్తిని కానీ, అంతస్తు సమస్తను వదులుకొని ఎద్దకొచ్చినప్పుడు నువ్వు ఏ రీతిగా ప్రేమతో చూసుకోవాలి, నువ్వు ఏ రీతిగా ఆదరించాలి. తల్లిదండ్రుల ప్రేమ కంటే నువ్వు ప్రేమ చూపించాలి. అదే కదా బా ఆడపిల్ల కోరేది. సమస్తం వదులుకుని దగ్గరకు వస్తుందంటే నా భర్త సమస్తము నా భర్తే నాకు అని ఆశతో వస్తుంది కదా. నువ్వు ఏ ఆశ చూపిస్తున్నావు? రోజు కొడతావా నువ్వు కొట్టేది, తిడతావా నువ్వు అనేది, చిచ్చి నిన్ను చేసుకున్నాక నా జీవితం నాశనం అయిపోయింది కాదు బ్రదర్, అది నువ్వు అనుకుంటున్నావు కనుక దేవుడు జతపరిచిండు. ప్రియ చెల్లి, ప్రియ అన్న, నువ్వు భర్తను దూషిస్తున్నావా? భర్త నీకు ఇచ్చిన దేవుడు. నువ్వు భార్యను దూషిస్తున్నావా ప్రియ తమ్ముడు? దేవుడిచ్చిన భర్తని, నీ భర్తను కానీ భార్యగా దేవుడు నీకు ఇచ్చిన కనుక ప్రియ చెల్లి, నువ్వు ఏ రీతిగా ఉంటున్నావు, నీ నీ ప్రవర్తన ఏ రీతిగా ఉంది ప్రియ తమ్ముడు? నీ భార్య పట్ల నీకు దీవెనలు రావాలి. నువ్వు వెళ్ళే ఆఫీసులో కావచ్చు, నువ్వు పనిపాట్లో కావచ్చు, నువ్వు ఎక్కడ పోయినా నీకు దీవెనలు కావాలంటే కేవలం నీ భార్యను సన్మానించాలా. నీ భార్యని ప్రేమిస్తే నీ ఆశీర్వాదాలు అయితే ఆశీర్వాదాలు రావు.